హలో హాయ్ అండి, welcome back our channel. నేను మీ శ్రీసారి. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా చాలా బాగున్నానండి. ఈరోజు ఈ వీడియో వచ్చేసి చికెన్ బిర్యానీ అండి. పిల్లలు పెద్దలు ఎంతో ఇష్టంగా తినటువంటి బిర్యానీని వంట రాని వాళ్ళు కానీ బ్యాచిలర్స్ కూడా ఎంతో ఈజీగా చక్కగా చేసుకోవచ్చండి. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇక్కడ ముందుగా నేను స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకొని దాంట్లో ఆయిల్ పోసుకొని ఈ ఆనియన్స్ అనేది డీప్ ఫ్రై చేసుకున్నానండి. నెక్స్ట్ ఇక్కడ నేను ఒక గిన్నెలో హాఫ్ కేజీ చికెన్ తీసుకున్నాను. దానిని నీట్గా కడుక్కొని అల్లం వెల్లుల్లి పేస్ట్ని ఒక స్పూన్ వేసుకున్నాను. అదేవిధంగా బిర్యానీ ఆకు, యాలకులు, లవంగాలు, దాల్చిన చెక్క అన్నీ వేసుకున్నానండి. తర్వాత కొత్తిమీర, పుదీనా కూడా వేసుకున్నాను. ఒక స్పూను సాల్ట్ అనేది యాడ్ చేసుకున్నానండి. అదేవిధంగా దీంట్లో స్పూనున్నర కారం కూడా వేసుకోవాలి. అదేవిధంగా అర స్పూన్ కూడా నేను పసుపు అనేది యాడ్ చేశానండి. ఇదంతటిని ఒకసారి కలుపుకోవాలి. ఈ మసాలా కారం అంతా పట్టే విధంగా మనము ఒకసారి చికెన్కి కలపాలండి. చికెన్ అంతా ఇలా కలుపుకున్న తర్వాత అరకప్పు పెరుగు అనేది యాడ్ చేసుకోవాలి దీంట్లో. ఇలా కలుపుకోవాలండి. పెరుగేసుకున్న తర్వాత అదేవిధంగా నిమ్మకాయ కూడా వేసుకొని ఒక నిమ్మకాయ మొత్తం పిండుకున్నానండి. దీంట్లో నిమ్మకాయ రసం మొత్తం వేసుకున్న తర్వాత ఇదంతటిని కూడా ఒకసారి మళ్ళీ కలుపుకోవాలి. అదేవిధంగా మనం డీప్ ఫ్రై చేసుకున్నటువంటి ఆనియన్స్ కూడా వేసుకోవాలి. ఇలా డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ కూడా వేసుకొని ఒకసారి కలుపుకొని పెట్టుకోవాలండి. ఇలా కలుపుకున్న తర్వాత దీంట్లో ఒక స్పూను గరం మసాలా, ఒక స్పూను ధనియాల పౌడర్ అనేది యాడ్ చేసుకోవాలండి. ఇలా ధనియాల పౌడర్ మసాలా వేసుకున్న తర్వాత ఇది అంతటిని ఒకసారి కలుపుకోవాలి. అదేవిధంగా దీంట్లో ఒక 2 స్పూన్ల ఆయిల్ అనేది యాడ్ చేసుకోవాలి. ఆయిల్ వేసుకున్నాక అంతటిని కలుపుకొని దీని మీద మూత పెట్టుకొని ఒక గంట సేపటి వరకు ఉండనివ్వాలండి. నెక్స్ట్ ఒక గిన్నె తీసుకొని దాంట్లో గ్లాసున్నర బాస్మతి రైస్ అనేది తీసుకుంటున్నానండి. ఈ బాస్మతి రైస్ని నీట్గా వాటర్తో కడుక్కొని 2-3 సార్లు వాష్ చేసుకున్న తర్వాత వాటర్ పోసుకొని ఒక అరగంట సేపు నాననివ్వాలి రైస్ని. ఇలా కడుక్కొని పెట్టుకున్న తర్వాత దీని మీద మూత పెట్టుకొని అరగంట సేపు నాననివ్వాలండి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని కడాయి పెట్టుకొని దాంట్లో ఒక స్పూను నెయ్యి అనేది యాడ్ చేసుకున్నానండి. తర్వాత దాంట్లోనే బిర్యానీకి సంబంధించినటువంటి దినుసులన్నీ వేసుకున్నాను. బిర్యానీ ఆకు, దాల్చిన చెక్క, యాలకులు అవన్నీ వేసుకున్నాను. తర్వాత పచ్చిమిర్చి, సన్నగా కట్ చేసిన పచ్చిమిర్చిని, కరివేపాకుని, కొత్తిమీర, పుదీనా ఆకులు వేసుకొని కలుపుకున్నానండి. ఇవంతటిని నెయ్యిలో మగ్గిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఒక స్పూన్ యాడ్ చేసుకోవాలి. తర్వాత ఇది అంతటిని ఒకసారి కలుపుకోవాలండి. 2 నిమిషాల తర్వాత గ్లాసున్నర రైస్కి 2 గ్లాసుల వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి. ఇలా 2 గ్లాసుల వాటర్ అనేది పోసుకొని రైస్ అనేది 80% మాత్రం ఉడకాలి చేపటికి నేను 2 గ్లాసుల వాటర్ అనేది తీసుకున్నాను. దీంట్లో ధనియాల పౌడరు అర స్పూను ఉప్పు అనేది యాడ్ చేసుకున్నానండి. స్పూన్ ఏమో ధనియాల పౌడరు, అర స్పూన్ ఏమో సాల్ట్ అనేది యాడ్ చేసుకుని దాని మీద మూత పెట్టుకొని వాటర్ అనేది ఈ విధంగా మసలనివ్వాలండి. ఇలా వాటర్ అనేది బాయిల్ అయిన తర్వాత మనం ముందుగా కడిగి నానబెట్టుకున్న రైస్ని వేసుకోవాలి. ఇలా ఒకసారి కలుపుకొని దీని మీద మూత పెట్టి 80% కుక్ అయ్యేంత వరకు ఉంచుకోవాలండి. చూసారు కదండి, ఇలా పలక అనేది ఉండాలి కొద్దిగా. దీని మీద మూత పెట్టుకొని స్టవ్ అనేది ఆఫ్ చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ స్టవ్ ఆన్ చేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసుకొని పెట్టుకున్నటువంటి చికెన్ని దీని మీద పెట్టుకొని 10 మినిట్స్ ఆయిల్ పైకి తేలేంత వరకు ఈ విధంగా కుక్ చేసుకోవాలండి. ఇలా ఆయిల్ పైకి వచ్చిన తర్వాత మనం ముందుగా కుక్ చేసుకొని పెట్టుకున్న రైస్ అంతా దీని మీద వేసుకోవాలి. డీప్ ఫ్రై చేసుకున్న ఆనియన్స్ని కొత్తిమీర తరుగును కూడా వేసుకొని దీని చుట్టూరా కాటన్ క్లాత్ కానీ లేదంటే గోధుమ పిండి కానీ పెట్టుకొని దీని మీద మూత పెట్టుకొని ఈ విధంగా వెయిట్ అనేది పెట్టుకోవాలి. 30 నుండి 35 మినిట్స్ వరకు లో టు మీడియం ఫ్లేమ్లో కుక్ అవ్వనివ్వాలి. నెక్స్ట్ 10 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే మంచి టేస్టీ అయినటువంటి జ్యూసీ అయినటువంటి బిర్యానీ అనేది చికెన్ బిర్యానీ రెడీ అయిపోయిందండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు పెద్దలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. దీనిని బ్యాచిలర్స్ వంట రాని వాళ్ళు కూడా ఎంతో ఈజీగా చక్కగా చేసేసుకోవచ్చు అండి. మీకు కూడా నచ్చినట్టయితే మీరు కూడా ట్రై చేయండి. మీకు ఎలా కుదిరిందో నా కామెంట్లో తెలియచేయండి. అదేవిధంగా నా ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.